నమస్కారం, ఏసీటీ నైన్ న్యూస్కు స్వాగతం. పెద్దపల్లి జిల్లా మంథని పట్టణంలో ఏర్పాటు చేసిన డివిజన్ మీడియా ప్రెస్ క్లబ్ను గురువారం తెలంగాణ IT మంత్రి Duddilla Sridhar Babu ప్రారంభించారు. ఈ సందర్భంగా డివిజన్ Press Club అధ్యక్షులు మోత్కూరి శ్రీనివాస్ మాట్లాడుతూ, పాయింట్ ఈ క్లబ్ వార్తలు సేకరించడంలో పోటీ తప్ప ఎవరికీ పోటీ కాదన్నారు. ఈ క్లబ్ ఏ పార్టీకి అనుసంధానం కాదని, అన్ని పార్టీలతో సమతుల్యం పాటిస్తూ పనిచేస్తుందని ఆయన వ్యాఖ్యానించారు. ప్రజలకు, ప్రభుత్వానికి వారధిగా పనిచేయడమే ఈ క్లబ్ ఉద్దేశమని అధ్యక్షుడు పేర్కొన్నారు. అనంతరం మంత్రి శ్రీధర్ బాబు మాట్లాడుతూ జర్నలిస్టుల సమస్యల పరిష్కారానికి కృషి చేస్తానన్నారు. డివిజన్ Press Club సభ్యులకు ఇళ్ల స్థలాలతో పాటు ప్రభుత్వ పథకాలు అందేలా కృషి చేస్తానని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో క్లబ్ సభ్యులతో పాటు రాజకీయ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
అందరూ ఊహించినట్లు కాకుండా ఈ యొక్క క్లబ్ను ఆదర్శవంతంగా, క్రమశిక్షణకు మారు పేరుగా, సమాజ శ్రేయస్సు కోసం ఈ యొక్క క్లబ్ ఉపయోగపడుతుందని మేము భావిస్తూ ఇప్పుడు గౌరవనీయులు మాట్లాడవలసిందిగా మంత్రి గారు మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
ఈరోజు ప్రపంచానికి సంబంధించిన కార్మికుల దినోత్సవం జరుపుతా ఉన్న సందర్భంలో మా కార్మిక సోదరులకి, వారి కుటుంబ సభ్యులకి కార్మిక దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, అదేవిధంగా ఇదే ప్రత్యేకమైన రోజులో Manthani division media press club మరి ఆఫీస్ ప్రారంభోత్సవం చేసుకోవడం అనేది చాలా శుభసూచకం. Manthani division media press club సంబంధించిన కార్యవర్గ కమిటీ సభ్యులతో పాటు అధ్యక్షులు సోదరులు శ్రీనివాస్ గారు, మిత్రులు మల్లేష్ గారు, మిత్రులు జబ్బార్ అలీ ఖాన్ గారు, సోదరులు విజయ్ గారు, మిత్రులు అజయ్ గారితో పాటు కుమార్ గారు, మరి వివిధ విష్ణు కిషన్ సోదరుడు కనబడతాడు, కార్యవర్గ కమిటీ సభ్యులు ఈరోజు అందరూ కూడా వాసు, విజయ్, అజయ్, ఇంకా చాలా మంది అరవై మంది సభ్యులు అందరు ఉన్నారు. పేరు పేరున మహేందర్, సతీషు, మావ సతీషు, రామడుగు శ్రీనివాసు పూజ చేసిన ఆయన, వినయ్ శ్రీనివాస్ రెడ్డి గారు, వీరస్వామి గారు, వచ్చిన రవీందర్ గారికి, మాటెడ్ కుమార్ పేరు, ఈ కుమార్ ఆ కుమార్ పేరు చెప్పిన అందరికీ పేరు పేరున హృదయపూర్వకంగా నా తరఫున నేను మంత్రిగా ప్రత్యేకించి కాంగ్రెస్ పార్టీకి సంబంధించి మరి ఈ నియోజకవర్గ ఇన్ఛార్జిగా నాతో పాటు మా కార్యకర్తలు, నాయకులు, మండల కాంగ్రెస్ అధ్యక్షులు, ఈ డివిజన్ కు సంబంధించిన మిత్రులందరూ, మా బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులతో పాటు అందరి తరఫున మీకు హృదయపూర్వకంగా ఈ Manthani Division మీడియా Press Club ని ఏర్పాటు చేసుకొని మరి పాత్రికేయ మిత్రులందరి సంక్షేమం గురించి, వారి హక్కుల గురించి మంచి ఆలోచనలతో ఏర్పాటు చేసిన డివిజన్ స్థాయి ఈ మీడియా కమిటీ వారికి హృదయపూర్వకంగా అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు మనం అందరం కూడా తెలుసు, ఫోర్త్ ఎస్టేట్ అంటాం మీడియా అంటే. ఈరోజు మీడియా అంతా ప్రభావితం చేసే ఒక శక్తిగా రాష్ట్రానికి సంబంధించి, రాష్ట్ర ప్రజలకు సంబంధించి, దేశ ప్రజలకు సంబంధించి, యావత్ ప్రపంచానికి కూడా ఈ మీడియా ఒక అతిపెద్ద శక్తి. దీన్ని ఉపయోగించే రీతిలో, తీరులో మీరు చెప్పే ప్రతి ప్రయత్నంలో ప్రజలకు మేలు చేసే ఒక కార్యాచరణ తీసుకోవాలని, ఎప్పుడైతే ప్రజలకు సంబంధించిన అంశాలు, సమస్యలు ఏవైతే ఉంటాయో పాలకుల దృష్టికి తీసుకొచ్చే మీరు ప్రయత్నం చేస్తారు. ఏ ఉద్దేశం లేకుండా, ఏ రాజకీయ దురుద్దేశం లేకుండా మీరు ముందుకు తీసుకెళ్తారో అప్పుడే పాత్రికేయుల సంబంధించిన విలువలు కానీ, పాత్రికేయులకు సంబంధించిన అంశాలు కానీ స్పష్టంగా మన అందరికీ కూడా కనబడతాయి. ఈ సందర్భంలో కూడా నేను Manthani Division కు సంబంధించిన మిత్రులు మొట్టమొదటిసారిగా ఏర్పాటు చేస్తున్నారు. సో ఎవరికైనా వేరే వేరే భేదాభిప్రాయాలు ఉంటే అందరు కలిసి ఒక సమిష్టిగా, ఎందుకంటే డివిజన్ స్థాయిలో ఉన్న జర్నలిస్ట్ సోదరులకి మంచి చేయాలని యోచన చేస్తా ఉన్న సందర్భంలో అందరినీ కూడా మిత్రులుగా, తమ్ముళ్ళుగా, అన్నలుగా ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేయాలని అధ్యక్షుల వారికి, ఉపాధ్యక్షుల వారికి, కార్యవర్గ మిత్రులందరినీ కూడా కోరుతా ఉన్నాం. ఈరోజు మనం ఉదాహరణగా నిలబడాలి. పాత్రికేయ రంగమైనా కానీ, రాజకీయ రంగమైనా కానీ, అభివృద్ధి రంగంలో ఒక ఉదాహరణ నిలబడాలి. చెడ్డ పేరులో ఉదాహరణ నిలబడదు. చూసిన నేను చాలా సందర్భాల్లో రాజకీయం అంటే చెడ్డ పేరుగా ఆలోచన చేస్తారు. దాన్ని సరిచేయాలంటే తలప్రాణం తోకకొచ్చే కార్యక్రమం ఉంది. సో నేను మీ అందరికీ కూడా మనవి చేస్తా ఉన్నా, మిత్రులందరికీ కూడా మేము ఈ ప్రాంతానికి శాసన సభ్యుడిగా, మీ అందరికీ ఒక అన్నగా, తమ్ముడిగా ఎప్పుడు ఏది ఇబ్బంది వచ్చినా చాలా సందర్భాల్లో మీతో నడిచిన. సో నాతో కొంతమంది నడవకుండా కూడా నేను నడిచిన.
సో నేను నాకేమీ లేదు ఇక్కడ, నాకు ఎవరిపైన కోపతాపాలు లేవు, మంచి చేయాలనే ఉద్దేశంతో పోతా ఉన్నాం. చాలా మంది నన్ను తిట్టి, కానీ తదుపరి మంచి ఏదో తెలుసుకొని వచ్చి వచ్చినప్పుడు పెద్ద మనసుతో ముందుకు తీసుకెళ్లే కార్యక్రమం చేయాలి. మీ విధంగా కాదు, రాజకీయ రంగంలో ప్రత్యేకంగా చూస్తా ఉన్నాం. ఈరోజు మనము ప్రజలకు మేలు చేయాలి, ప్రజలకు ఉద్దేశించి పెద్ద కార్యక్రమం చేయాలంటే చిన్నవి పట్టించుకోవద్దు అనే దృక్పథం మా నాన్నగారు ఏదైతే చెప్పారు, ప్రజలకు మేలు చేసే ప్రయత్నంలో చాలా మంది కొంతమంది తిడతా ఉంటారు రోడ్డు మీద పడి, దాన్ని పట్టించుకోవద్దు అని చెప్పి పట్టించుకోను కూడా. నేను చేసే ప్రతి పని మంచి చేయాలనే ఆలోచన చేస్తా ఉన్న దృక్పథం లక్ష్యంతో ముందుకు పోతాం, అదే విధమైన ప్రయత్నం చేస్తాం. ఈరోజు మీరందరూ కూడా దానికి నేను కూడా దారి పొడంగా ఏదైనా ఇబ్బందులు ఉంటే మీ దృష్టికి తీసుకొస్తాం, మీరు కూడా మా దృష్టికి తీసుకురండి. ప్రజలకు ఏ విధంగా సేవ చేస్తే మౌలిక సదుపాయాల విషయంలో కానీ మన ప్రాంతం మొత్తం యావత్ ప్రపంచంలోనే పేరుగాంచే విధంగా ఈరోజు ఒక ఉదాహరణ నిలబడే ఏదైనా కార్యాచరణ తీసుకుంటే బాగుంటుందని చెప్పండి. ప్రభుత్వంలో ఉన్నాం కనుక దాని గురించి ప్రయత్నం చేస్తాం. ఈ ప్రాంతానికి సంబంధించిన ప్రజ ప్రజానికానికి పేరు వచ్చింది, మంచి పేరు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తే మంచి పేరు వస్తుంది. ఈరోజు గుండాయిజం రౌడీజం పేరు చేద్దామంటే మన కుమారం నేను అందరూ కూడా ఆ విధంగానే ఆలోచన చేస్తాం. సో ఆ విధంగా రావద్దు. ఇది సరస్వతి నిలయం. మీరందరూ కూడా చాలా చదువుకునే వాళ్ళు, చాలా ఆలోచన పరులు. దీన్ని మనం ఒక మంచి దృక్పథంతో ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేద్దాం, మంచి కార్యక్రమాలు చేద్దాం. మీ సంక్షేమానికి సంబంధించి తప్పకుండా చెప్తా ఉన్నా, తప్పకుండా నేను ఆనాడు మంత్రిగా ఉన్నప్పుడు మా పాత్రికేయ మిత్రులు వారికి సంబంధించి స్థలం ఏర్పాటు చేయాలంటే స్థలం ఏర్పాటు చేసినాం. కానీ దురదృష్టవశాత్తు మళ్ళీ ఆ స్థలం గుంజుకునే ప్రయత్నం జరిగింది. ఈరోజు కమాన్పూరి కాదు, యావత్ ఉమ్మడి కరీంనగర్ జిల్లాకు సంబంధించిన చాలా మందికి అందరికీ కూడా ఇవ్వడం జరిగింది. కొత్తగా చాలా మంది పాత్రికేయ మిత్రులు వచ్చారు ఈ రంగానికి ఈ పది సంవత్సరాల కాలంలో. వారికి కూడా, ఎందుకంటే వారికి మేలు చేయాలి, వారి సంక్షేమం గురించి ఆలోచన చేయాల్సిన బాధ్యత మా పైన ఉంది. తప్పకుండా వీలున్నంత వరకు మీ సంక్షేమం గురించి తప్పకుండా ఆలోచన చేస్తాం. మీరు బాగుండాలి, మీ కుటుంబ సభ్యులు కూడా నిరంతరం ప్రజాసేవలో అంటే కార్యక్రమంలో మీరు నిమగ్నమవుతున్న తరుణంలో సమయాన్ని వెచ్చించి మరి వనరులను వెచ్చించి మీరు చేస్తా ఉన్న ప్రయత్నం, మీ యాజమాన్యాలు కొంతమంది చాలా పుష్టిగా ఉండొచ్చు, కొంతమంది యాజమాన్యానికి సంబంధించి వార్త వార్తల ద్వారానే నడిపించే కార్యక్రమం చేయవచ్చు. కానీ అందరి లక్ష్యం ఒకటే, ఈరోజు మంచిని మంచిగా చూపెట్టాలి, చెడు చెడుగా ఉండాలా. మంచి ప్రయత్నంలో ఒక మరి పాత్రికేయ మిత్రులందరూ కూడా పత్రిక అనేది ప్రభుత్వానికి సంబంధించిన మంచి చెప్పాలా, లేకుంటే ఈ రోజు ఈ విధంగా చేస్తుందని ఒక కన్స్ట్రక్టివ్ క్రిటిసిజం చేసే కార్యక్రమం కార్యాచరణ తీసుకుంటే బాగుంటుందని మా ఆలోచన. మీరందరూ కూడా అదే విధమైన ప్రయత్నంలో ఉంటారని భావిస్తూ మీ అందరికీ కూడా హృదయపూర్వకంగా శుభాకాంక్షలు, అభినందనలు. అందరికీ కూడా పేరు పేరున అరవై మంది ఉన్నారు, కొద్దిగా అందరి పేర్లు చేయమంటారు పక్కన జాన. సో అందరికీ పేరు పేరున హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేస్తూ మరొకసారి మీతోని నేను మాట్లాడతా మీటింగ్.